జంట అరటి పండ్లు తింటే కవల పిల్లలు పుడతారని చాలామంది నమ్ముతుంటారు. దీంతో పాటు మనకు పెద్దవాళ్ళు కూడా ఇదే విషయాన్ని చెప్తూ ఉంటారు. అరటి పళ్ళు కొనేటప్పుడు చాలామంది వాటిల్లో జంట అరటి పళ్ళు ఉంటే వాటిని వద్దని కూడా చెప్తుంటారు. అరటి పళ్ళు పిల్లలు తినకూడదని, పైగా తింటే కవల పిల్లలు పుడతారనే ఒక నమ్మకం ప్రజల్లో నాటుకుపోయింది. అందుకే వాటిని చిన్న పిల్లలకు పెట్టకుండా పెద్దవాళ్ళే తింటూ ఉంటారు. అలాగే పెళ్లి కాని ఆడపిల్లలు కూడా ఈ జంట అరటి పండ్లు తినకూడదు అని చెప్తూ ఉంటారు. అలా తింటే వారికి వివాహం అయ్యాక కవల పిల్లలు పుడతారని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇందులో నిజం ఎంత ఉందో తెలియదు, కానీ చాలామంది ఈ విషయాన్ని అయితే నమ్ముతూ ఉంటారు. దీన్ని ఫిలిప్పీన్స్లో కూడా జంట అరటి పండ్లు తింటే కవల పిల్లలు పుడతారని నమ్ముతారట. అంటే గర్భిణీ స్త్రీ తన మొదటి మూడు నెలల్లో జంట అరటి పండు తింటే ఆమెకు ఖచ్చితంగా కవలలు పుడతారని ఫిలిప్పీన్స్ గాఢంగా నమ్ముతారట. ఒక జత అరటి పండ్లు కవలలను ఉత్పత్తి చేస్తాయనే ఆలోచన శాస్త్రీయంగా ఎక్కడా నిరూపించలేదు అని శాస్త్రవేత్తలు, నిపుణులు చెప్తున్నారు. కానీ జంట అరటి పండు అయినా సరే, నార్మల్ అరటి పండు అయినా సరే, ఏదైనా సరే అరటి పండు తినడం మాత్రం ఆరోగ్యానికి మంచిది అని నిపుణులు చెప్తున్నారు. ఇందులో పొటాషియం ఎక్కువగా ఉండడం వలన గర్భిణీలు మితంగా తినొచ్చు అని చెప్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి.